ఈరోజు వీకర్ సెక్షన్ కాలనీలో ఉన్న ఎల్లమ్మ తల్లి దేవస్థానంలో ఆలయ గోపురం పునర్నిర్మాణం శంకుస్థాపన జరగ జరిగే జరగడం జరిగింది. ఆలయ కమిటీ మెంబర్స్ పిలుపు మేరకు రాజా చంద్ర వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు నా పిలుపు వారి పిలుపు మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఆలయ అంటే ఎల్లమ్మ తల్లి గుడి చాలా కింద కింద ఉంది, నీళ్ళన్నీ వస్తున్నాయని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి అందుకనే గోపురం పైకి గుడి అంతా కొంచెం ఎత్తుగా కట్టి గోపురం పైకి కట్టాలని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. వీళ్ళు అంటే ఆలయ గోపురం నిర్మాణానికి కొంచెం ఆర్థిక సహాయం అడగడం జరిగింది. మేము దీనికి మా వంతు కొంత సహకారం ఇవ్వాలని కూడా నేను అనుకుంటున్నాను. ఈ వీకర్ సెక్షన్ కాలనీ అంటే మా ఎమ్మెల్యే గారి సహకారంతో నిజంగా ఈ పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి అన్ని చోట్ల డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్క చోట జరుగుతూ ఉంది. అలాగే పాణ్యం నియోజకవర్గానికి సంబంధించిన ఈ ఆలయం కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రతిరోజు నిత్యం మేము ఇక్కడికి మొక్కుకుంటాము. ఎల్లమ్మ తల్లి దీవెన ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎప్పుడు కూడా ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఈ ప్రాంత వాసులను రక్షిస్తున్న ఎల్లమ్మ తల్లికి ఈరోజు ఈ ప్రాంత వాసులందరూ కూడా ఉత్సాహంగా యువకుల ప్రోద్బలంతో వచ్చి ఈ యొక్క స్థలంని కాపాడుకోవడం, ఆ స్థలంలోనే ఇప్పుడు దాకా చిన్న గుడిని మంచి భవ్యమైన మందిరంగా తయారు చేసుకోవాలన్న ఉత్సాహాన్ని విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా వాళ్ళను ఎంకరేజ్ చేస్తుంది, ఎప్పుడూ అండగా ఉంటుంది. కావున ఈ కార్యక్రమంలో కూడా, ఈ భవన నిర్మాణ కార్యక్రమంలో కూడా సాధ్యమైనంత వరకు మనమందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆర్థిక సహాయం కానీ ఈ విధంగా చేసి ఈ గుడిని అతి త్వరలో ఒక భవ్యమైన మందిరంగా తయారు చేస్తారని ఆశిస్తూ, తయారు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. నందిరెడ్డి సాయిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు, దక్షిణాంధ్రప్రదేశ్.
రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం గత నలభై నాలుగు సంవత్సరముల నుంచి ఇక్కడ కోడుమూరు రోడ్లో సేవలు అందిస్తుంది. అమ్మవారు ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుస్తూ ప్రతి ఒక్కరికి అన్ని అన్ని సమకూరుస్తుంది అమ్మవారు. కాబట్టి ఈ నలభై నాలుగు ఏళ్ళ తర్వాత ఈ రోజున భూమి పూజ జరగడం జరిగింది. ఇప్పటి నుంచి ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే పెద్ద గోపురం కట్టించి ఏమి రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్కరూ ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు. ఇంకా వాళ్ళకు కూడా చాలా మందికి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంటే కొంతమందికి ఆరోగ్యాలు బాగాలేకపోతే కూడా అందరూ అమ్మవారి ఆశీస్సులు పొంది అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి ఇక మీదట రాబోయే రోజుల్లో కూడా గుడి పెద్దగా నిర్మాణం చేసి అందరూ ప్రతి ఒక్కరూ సహకరించి గుడిని నిర్మించి కమిటీ పేరు చిన్న చంద్ర.